నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే మనం ఏదైనా సరే ఒక సమస్యలో ఉన్నప్పుడు ఆ సమస్య నుంచి బయటపడడానికి అమ్మవారిని తలుచుకుంటూ ఉన్నామండి, ఎన్నో రకాల మంత్రాలను అనుకుంటూ ఉన్నాము. అలాగే ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రం అండి, నిజంగా మీ సమస్య ఇంతవరకు తీరలేదు అని అనుకున్న ఒక సమస్య కూడా తీర్చగలిగే చాలా శక్తి ఉన్న ఒక మంత్రం అండి. ఇంకా ఈ మంత్రాన్ని ఎప్పుడు అనుకోవాలి, ఎలా అనుకోవాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మనకి తెలిసిన పెద్ద ఆయన ఒక ఆయన ఉన్నారండి. ఈయన మన ఇండియాలో మాత్రమే కాకుండా యుఎస్లో ఉన్న వాళ్ళకి కూడా జోస్యం చెప్తూ ఉన్నారు. ఈయన చెప్పింది చెప్పినట్టుగా 100కి 100% జరుగుతుందండి. ఈయనకి మీరు కాల్ చేయాలి అని అనుకుంటే కనుక 9347293375 అనే నెంబర్కి కాల్ చేయండి. ఈ పెద్ద ఆయనండి వశీకరణ చేశారు అని అంటే 100కి 100% జరుగుతుందండి. అంతేకాకుండా స్త్రీ పురుషుల మధ్య గుప్త సమస్యలకి ఎలాంటి ఒక కష్టాలు లేకుండా శాశ్వతంగా పరిష్కారం అనేది ఇస్తూ ఉన్నారు. మీరు ఒక్కసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. నిజంగా వారాహి అమ్మవారి గురించి ఎంతోమంది అండి తెలుసుకొని ఇప్పటికీ మన ఛానల్లో అండి దగ్గర దగ్గర 1,60,000 62,000 వరకు సబ్స్క్రైబర్స్ వచ్చారు అని అంటే నిజంగా అదంతా కూడా అమ్మవారి దయానండి. ఎందువల్లంటే అమ్మవారి గురించి అసలు తెలియని వాళ్ళు కూడా స్టార్టింగ్లో పెట్టినప్పుడు అలాంటి ఒక దైవం ఉన్నారా, ఉంటే కనుక ఎందుకు ఇంతవరకు కూడా ఎవరికీ తెలియలేదు, ఎవరు పూజించలేదు అని అన్నవాళ్ళు ఈరోజు మనం స్టార్ట్ చేసి ఒక 2 years 2.5 years దగ్గర దగ్గర 3 years అవుతుందండి మనం ఈ ఛానల్ స్టార్ట్ చేసి. ఇప్పటి వరకు కూడా నమ్మకంగా అమ్మవారిని కొలుస్తూ వస్తూ ఉన్నారండి. నిజంగా ఎంతోమంది స్టార్టింగ్లో భయంగా ఉందక్క, అమ్మవారిని తలుచుకోవాలన్నా ఎలా పూజ చేయాలో తెలియదు మాకు, మా ఇంట్లో ఫోటో తెచ్చి పూజ గదిలో పెట్టడానికి ఒప్పుకోరు అని అన్నవాళ్ళు ఈరోజు అందరూ కూడా అండి అమ్మవారి ఫోటోని ఇంటికి తెచ్చుకోవడం కానీ, కొంతమంది తెచ్చుకోవడానికి కుదరకపోయినా మనసులో తలుచుకొని అమ్మవారికి ఒక నెయ్యి దీపారాధన చేసి ఈ రోజు వరకు కూడా నమ్మకంతో చేస్తున్నారండి. ఎందువల్లంటే అండి నిజంగా అమ్మవారికి మనం భయపడుతూ ఎలాంటి పట్టింపులతో పూజ చేయాల్సిన అవసరం లేదండి. ఎందువల్లంటే చాలామంది ఎందుకు భయపడుతున్నారంటే అమ్మవారు ఉగ్రదేవత కాబట్టి మనకేదైనా ఆపదలు వస్తాయేమో, అమ్మ ఏదైనా చెడు చేస్తారేమో అని అనుకుంటున్నారు కదండి. అందువల్ల అలా కానే కాదు, మనకి ఉగ్రదేవత అయినా కూడా అండి నిజంగా చెడు చేస్తేనే మనకి ఉగ్రదేవతగా మారతారండి అమ్మ. అంతేగాని పసిబిడ్డలకి ఎవరు కూడా మా ఉగ్రదేవతగా మారరు. ఎవరమైతే కనుక ఒక పసిబిడ్డ మనసుతో మన అమ్మని పిలుస్తామో ఖచ్చితంగా ఆ అమ్మ కన్న తల్లి కంటే ఎక్కువ ప్రేమతో మన ముందుకు వచ్చి నిలబడడం అనేది జరుగుతుంది. మన సాక్షాత్తు చూస్తూనే ఉన్నామండి. ఎందుకంటే చాలామంది కూడా అక్క నేను పీరియడ్స్లో ఉన్నాను, డెలివరీ టైంలో ఉన్నాను, వాళ్ళందరికీ కూడా మైలు కదండి పీరియడ్స్ టైం అంటే మనం అమ్మవారిని పిలవడానికో తలుచుకోవడానికి భయపడతాం, చాలా నియమ నిబంధనలతో ఉండాలి. కానీ అలాంటి సమయంలో నేను అమ్మవారిని తలుచుకున్నానక్క, మీరు చెప్పిన వజ్రఘోషం అని అనుకున్నాను, అపరాజిత అని అనుకున్నాను, మీరు ఓ ధన సంప్రతి అని చెప్పాను అనుకున్నాను, ఓం ఐం హ్రీం హ్రీం అనే మంత్రాన్ని కూడా అనుకున్నాను అని చెప్పి రకరకాల మంత్రాలు అమ్మవారి ఒక్కొక్క మంత్రము కూడా ఒక్కొక్క శక్తి కలిగిన మంత్రం అండి. అలా అనుకున్నాము అన్న దగ్గర నుంచి కూడా మనందరికీ తెలుస్తుంది. అప్పుడు అమ్మవారికి ఎలాంటి పట్టింపులు లేవు. నిజంగా తన కన్నబిడ్డలు ఎలా కష్టపడుతూ ఉన్నారు అని అంటే చూస్తూ అమ్మవారు ఉండరే ఉండరండి. అలాగే ఇప్పటి వరకు కూడా ఇంకా ఎవరైనా సరే కోరికలు తీరలేదు అని బాధపడుతూ ఉంటే కనుక మీరు అస్సలు అధైర్యపడాల్సిన అవసరం లేదండి. నిజంగా ఇంకా కూడా అమ్మవారు మంచి మంచి మంత్రాలు ఉన్నాయి. మనకి టైం కూడా సమయం అనేది కలిసి రావాలి కాబట్టి ఓర్పుతో అమ్మని తలుచుకుంటూ ఉండండి. చిన్న చిన్న విషయాలకి కూడా ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటి అని అంటే అండి, చాలామంది అక్క నాకు షోల్డర్ పెయిన్గా ఉంది, ఒక హెల్త్ గురించి కూడా అండి, మన ఆర్థిక ఇబ్బందులు మాత్రమే కాకుండా డబ్బు గురించి కూడా నాకు రావాల్సిన మనీ అనేది రావడం కోసం అమ్మని తలుచుకున్నానని అనటం కానీ, లేదంటే ఒక షోల్డర్ పెయిన్ ఉంది అని చెప్పి కానీ, తన పిల్లవాడికి చెవు నొప్పితో బాధపడుతున్నాడని నేను అమ్మవారిని తలుచుకొని వజ్రఘోషమును అనుకున్నానని, అబ్బో ఒకటి కాదు రెండు కాదండి, ఎన్నో కమెంట్స్ మనకు వచ్చాయండి. మన ఛానల్లో స్టార్టింగ్ నుంచి చూస్తే మీకే తెలుస్తుంది. అలాగే ఈరోజు చూపించబోయే ఈ మంత్రం కూడా అండి చాలా అంటే చాలా పవర్ఫుల్ అయిన ఒక మంత్రం అండి. నిజంగా మీరు ఈ మంత్రాన్ని ఎలా అనుకోవాలి అని అంటే కనుక ఉదయాన్నే లేవగానే అండి, ఉదయాన్నే మీకు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతున్నారు, ఇప్పటివరకు జరిగిన విషయాలన్నీ కూడా మర్చిపోయి చక్కగా మీరు ఎప్పుడు కూడా అండి మన మనసులో మనం ఏం చేస్తూ ఉంటామంటే ఆలోచించిన విషయాన్ని మళ్ళీ ఆలోచిస్తూ ఉంటాం. అయ్యో జరగలేదే, ఇది ఇంకా జరగదేమో అన్న నమ్మకాన్ని పక్కన పెట్టేసి చక్కగా మైండ్ని ఎప్పుడు కూడా ఫ్రెష్గా ఉంచుకోండి. అమ్మవారు ఉన్నారు, ఆ సమస్యని ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు అది ఆ రోజుతో మర్చిపోవాలి అని చెబుతూ ఉంటారు. అది ఎందుకంటే అది మనం లోడ్ చేసుకుంటూ ఉండే కొద్దీ మనకి స్ట్రెస్ అనేది ఎక్కువ అవుతుందండి. అందువల్ల చాలా రిలాక్స్గా మనం అమ్మవారిని నమ్ముకుంటూ పిలిస్తే కనుక ఖచ్చితంగా పలుకుతారండి. ఇంకా మంత్రం ఏంటి అంటే మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నట్టుగా రోజు ఉదయాన్నే లేవగానే 9 సార్లు ఈ మంత్రాన్ని అనుకోండి ఫ్రెండ్స్. ఓం హ్రీం నమః, ఓం హ్రీం నమః అనే మంత్రాన్ని మీరు ఉదయాన్నే లేచి మీరు బ్రష్ చేసుకొని వాటర్ మంచినీళ్ళు తాగేటప్పుడైనా సరే ఈ మంత్రాన్ని అనుకోవచ్చు. అట్లీస్ట్ ఒట్టి ఖాళీ కడుపుతో అయినా సరే బ్రష్ చేసుకోగానే వెంటనే ఈ మంత్రాన్ని ఓం హ్రీం నమః అనే మంత్రాన్ని కానీ, ఇంకా బ్రహ్మ ముహూర్తంలో అనుకుంటే ఇంకా అమోఘమైన ఫలితం అండి. అలాగా 9 సార్లు మీరు ఉదయాన్నే లేవగానే ఈ మంత్రాన్ని అనుకోవాలి. ఆ తర్వాత మీరు సాయంత్రం అండి, సాయంత్రం మీరు 6 గంటల తర్వాత 7 గంటల తర్వాత ఇప్పుడు కింద చూపించే ఈ మంత్రాన్ని కూడా ఓం చిత్రాయే నమః, చిత్రాయే నమః అనే ఈ మంత్రం అండి సమయపురి అమ్మవారికి చాలా శక్తివంతమైన ఒక మంత్రం అండి. నిజంగా వరాహి అమ్మవారు ఎలా అయితే సప్తమాతృకలలో అతీత శక్తి కలిగిన ఒక అమ్మవారుగా ఉన్నారు, అలాగే సమయపురి అమ్మవారికి కూడా నిజంగా ఓం చిత్రాయే నమః అనే ఈ మంత్రం కూడా చాలా విశేషమైన మంత్రం అండి. ఈ రెండు మంత్రాలు కూడా కలిపి మీరు ఏ రోజైతే అనుకుంటారో ఖచ్చితంగా ఆ రోజు మీ కష్టం తీరుతుందండి. ఉదయాన్నే 9 సార్లు ఈ మంత్రాన్ని అనుకోండి, ఓం హ్రీం నమః అనే మంత్రాన్ని అనుకోండి. ఆ తర్వాత సాయంత్రం 16 సార్లు అండి, 16 సార్లు ఓం చిత్రాయే నమః అనే మంత్రాన్ని అనుకొని చూడండి ఫ్రెండ్స్. నిజంగా మీకు డబ్బు విషయంగా కానీ ఎలాంటి ఒక కష్టం గురించి మీరు బాధపడుతున్నారో మీరు ప్రత్యేకంగా చెప్పినా చెప్పకపోయినా సరే భగవంతు అమ్మవారికి తెలుసు కాబట్టి ఖచ్చితంగా మీ కోరికను తీరుస్తారండి. ఇంకా మీరు అక్క నేను ఒకవేళ పీరియడ్స్లో ఉన్నాను, నేను నాన్ వెజ్ తినేసాను అన్న డౌట్ అనేది అందరికీ వస్తుందండి. నాకు ఇది కష్టము అని అనుకున్నప్పుడు మనం ఎవరము కూడా అవన్నీ మర్చిపోతామండి. అందువల్ల ఎక్కువగా భయపడుతూ మనం చేయాల్సిన అవసరం అనేది లేదు. పీరియడ్స్ ఉన్నాయి నేను అనుకోవాలా అని డౌట్ ఎప్పుడైతే మీకు వస్తుందో అప్పుడు ఆ రోజు వదిలేసేయండి. లేదు నేను కష్టంలో మర్చిపోయి అమ్మని పిలిచేశాను అని ఒకవేళ మీరు మర్చిపోయి అమ్మవారిని తలుచుకున్నా కూడా అదేం తప్పేం కాదు. మీరు పూజ చేసుకునేటప్పుడు కొంచెం నిష్టగా చేసుకోండి. లేదని అనుకున్నప్పుడు అమ్మవారు కూడా అవన్నీ కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మనం అమ్మవారిని తలుచుకుంటున్నాం అంతే. పూజను ఒక దీపారాధన వెలిగిస్తే తప్పు, కానీ నిజంగా మనకి శాస్త్రాలలో పురాణాలలో ఏమని చెప్తున్నారు అని అంటే అండి, ఆడవాళ్ళు ఉదయాన్నే స్నానం చేయకముందే కూడా దీపారాధన చేయొచ్చని ఇలాగా చెబుతూ ఉన్నారు. కానీ మన మనసు అనేది మనకి ఒప్పుకోక నిజంగా మనం స్నానాలు చేసి కొంచెం నిష్టగా పూజ చేసుకుంటూ ఉంటాం. అందువల్ల మీరు ఇలాంటి మంత్రాలు తలుచుకోవడం ఎలాంటి ఇబ్బంది లేదండి. అమ్మవారు ఖచ్చితంగా మీ కోరికను తీరుస్తారు. ఇంతవరకు మీరు కోరిక తీరలేదని చెప్పి అనుకున్న ఒక కోరిక కూడా ఈ మంత్రం అనుకున్న తర్వాత ఖచ్చితంగా తీరుతుందండి. నమ్మకంతో చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితమైన ప్రయోజనాన్ని మీరు పొందుతారు. ఇంకా ఈ మంత్రాన్ని చక్కగా హోరా సమయంలో అనుకోవడానికి ప్రయత్నించండి. ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో 6 నుంచి 7 కానీ, మధ్యాహ్నం 1 నుంచి 2 కానీ, బ్రహ్మ ముహూర్తంలో అనుకుంటే ఇంకా మంచిది. బ్రహ్మ ముహూర్తం అంటే 3 గంటల నుంచి 6 గంటల లోపు మీకు. ఆ తర్వాత హోరా సమయం ఉంటుంది 6 నుంచి 7 వరకు. అలాంటి సమయంలో అనుకోవచ్చు. కష్టమని ప్రాబ్లం అని వచ్చినప్పుడు మీరు ఎలాంటి సమయాన్ని చూడాల్సిన అవసరం లేదండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.